Hi friends, welcome to back my channel. ఈరోజు మా మమ్మీ meeshoలో వచ్చే dress తీసుకుందనమాట. meeshoలో ఎలా dress ఉంటుందో చూసారు కదా గైస్. అది కాకుండా ఆఫర్ కూడా వచ్చిందనమాట గైస్. ఇదైతే సేమ్. ఓహో, ఆ ఫోటో ఇంకా ఇంకా ఆ dress matching అవుతుంది కదా గైస్. చూసారు కదా, ఇక్కడైతే చూసుకున్నట్టు సేమ్ ఉంది, చూసారు కదా. మీరు కామెంట్ అయితే చెయ్యండి ఒకసారి, మీరు క్లియర్గా చూస్తే అలా ఉందో లేదో కామెంట్ పెట్టచ్చు. అండ్ ఈ వీడియో నచ్చితే మాత్రం లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఇక్కడ కొంచెం ప్యాంటు ఇంకా నా dress వేరేగా ఉంది, చూసారు కదా గైస్. మా మమ్మీ చెప్పినప్పుడు వాయిస్ రికార్డింగ్ చెప్పమన్నప్పుడు నాకు చాలా ఇష్టం వాళ్ళు చెప్పడం, నేనైతే చెప్తాను. ఇక్కడైతే అటు ఇటు బయట తిరుగుతూ చెప్తున్నాను అనమాట గైస్. ఇక్కడ ఓ మా మమ్మీ వేసుకుని చూపిస్తుంది, చూసారు కదా గైస్. ఎలా ఉందో కామెంట్లో చేసి మాకైతే చెప్పండి. అండ్ ఈ వీడియో నచ్చితే మాత్రం లైక్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఇక్కడ సౌండ్ హైకి వెళ్ళిపోతుంది. ఇక్కడ నేను గ్రీన్ నార్మల్గా మాట్లాడితే ఇక్కడ గ్రీన్లా కనబడుతుంది అనమాట గైస్. కొంచెం ఎక్కువగా మాట్లాడుతుంటే ఎల్లో అయిపోతుంది, హైలో మారితే రెడ్గా అయిపోతుంది. నార్మల్ ఇంకా గట్టిగా అయితే ఇలా ఉంది.